Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాట అరవై ఏడు తర్వాత మొట్టమొదటిసారి ప్రాంతీయ పార్టీకి నిజమైనటువంటి గట్టి పోటీ మొదలైంది. ఎందుకు ఈ మాట చెప్పాలంటే అరవై ఏడులో కాంగ్రెస్ నుంచి డిఎంకే అధికారం చేజిక్కించుకున్న తర్వాత అసలు జాతీయ పార్టీలకి పాత్ర లేకుండా పోయింది. డిఎంకే తర్వాత చీలిపోయిన తర్వాత డిఎంకే, అన్నా డిఎంకే, ఈ రెండే, ఇంకా రెండోది దానికి విలువ లేకుండా పోయింది. ఎవరైతే ద్రవిడవాదాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం అన్నా డిఎంకే వైపు ఉండేవాళ్ళు. ఎందుకని? ఉన్న వాటిలో లెస్సర్ డెవిల్ అని. అంటే ఇది డైల్యూటెడ్ the ద్రవిడవాదం. ఎందుకంటే దాని మీద ఎక్కువ హార్పాన్ చేసేవాడు కాదు ఎంజీఆర్ అయినా సరే, తర్వాత జయలలిత కూడా. సో కాబట్టి దాంతో ఏమైపోయిందంటే ద్రవిడవాదాన్ని వ్యతిరేకించే వాళ్ళు సైలెంట్గా అన్నాడిఎంకే వైపే ర్యాలీ అయ్యేవాళ్ళు. సింపుల్ పాయింట్ ఇది అప్పట్లో జరిగేటువంటిది. కానీ మొట్టమొదటిసారి ఏమైందంటే ఇటీవల చరిత్ర చూసినట్టయితే రెండు వేల పద్నాలుగులో రెండు డిఎంకే రెండు ద్రవిడ పార్టీలకు వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమి పోటీ చేసింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అంత సీరియస్ పోటీ కాదా, bjp అప్పటికి ఈ స్థాయిలో బలపడలా. సో దాంతో ఏమైపోయింది, ఏదో ట్రయాంగిల్ ఫైటర్ పేరుకే కానీ ప్రధానమైన పోటీ డిఎంకే అన్నా డిఎంకే మధ్యనే ఉండేది. మొట్టమొదటిసారి ఇప్పుడు రెండు డిఎంకే రెండు ద్రవిడవాద పార్టీలకి భిన్నంగా మూడో కూటమి నిజమైన గట్టి పోటీ ఇస్తున్నటువంటిది మొట్టమొదటిసారి ఎన్నికల్లో. అది మనం మర్చిపోవద్దు, ఇంతవరకు ఎప్పుడు జరగలేదు ఇది. వాళ్ళు పైకి చెప్తా ఉంటారు మేము మా పోటీ అంతా ఏంటి, ఇద్దరు కలిసి నాటకం ఆడతారు. డిఎంకే వాడు ఏమంటాడు, మాకు అన్నా డిఎంకేతోనే పోటీ, అసలు bjp లేలేదు సీన్లో అంటాడు. అన్నా డిఎంకేని అడగండి, డిఎంకేతోనే మాకు పోటీ, bjp సీన్లో లేదే లేదంటారు. అంటే కూడబలుక్కొని bjp కి వ్యతిరేకంగా అంతర్లీనంగా ఒకటిగానే మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. క్యాండిడేట్స్ను కూడా అట్లనే పెట్టారండి. మీరు చూసేటట్టయితే ఇప్పుడు తుత్తుకుడి ఉంది కనిమోజి కాన్స్టిట్యున్సీ, నా అన్నా డిఎంకే వీక్ క్యాండిడేట్ని పెట్టింది. అదే వాళ్ళు పెట్టారు, వేరే వాళ్ళకి ఇచ్చారు. అది మొత్తం మీద వీక్ వాళ్ళ ఫ్రంట్ నుంచి. రెండోది ఇక్కడ దయానిధి మారన్ ఉన్నారు. దయానిధి మారన్కి వ్యతిరేకంగా Anna D M K candidate is not a strong candidate.
సో కాబట్టి ఏంటి, కూడబలుక్కొని చేస్తూ ఉండొచ్చు. అట్లానే మీరు చూడండి, అన్నామలైకి వ్యతిరేకంగా కోయంబత్తూరులో పోటీ పెట్టింది డిఎంకే రాజ్కుమార్, అతను ధర్మపురి రాజ్కుమార్ అతను అసలు వీక్ క్యాండిడేట్. అంటే ఏంటి, వీళ్ళు కూడబలుక్కొని ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నట్టుగా ఈ చూస్తుంటే మాత్రం అర్థమైంది. మొట్టమొదటిసారి ఇవాళ ఈ ఫ్రంట్లో bjp బలం బలపడిన bjp, అది మనం మర్చిపోవద్దు. రెండు వేల పద్నాలుగులో దానికి మొత్తం వచ్చింది ఐదు శాతం. ఇవాళ డబుల్ డిజిట్కి తక్కువగా ఏ సర్వే చెప్పట్లేదు కాబట్టి ఇవాళ బలపడిన bjp అలానే ఒక స్ట్రాంగ్ ఎల్లి పిఎంకే తక్కువగా అంచనా పెట్టడానికి లేదు. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు నిలదొక్కుంటూ వస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద చూస్తే ఆరు శాతం ఉండొచ్చేమో కానీ కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఇరవై శాతం ఇరవై ఐదు శాతం కూడా ఓటు గణనీయంగా ఉంది పిఎంకేకి. సో కాబట్టి ఈ రెండు కలవటం అనేది ఒక విధమైన స్ట్రాంగ్ ఫ్రంట్గా ఇవాళ ఎమర్జ్ అయింది. దాంతోపాటు ఏమైందంటే, ఎందుకు నేను పిఎంకేని గురించే ప్రత్యేకంగా చెప్తాను ఇన్ని పార్టీలు ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమిలో అంటే, అది ఎన్ని చెప్పినా కూడా సామాజిక పరంగా అతిపెద్ద కమ్యూనిటీ, అది మర్చిపోవద్దు. వన్ ఇయర్లు దాదాపు పద్నాలుగు నుంచి పదహ పదిహేను పదహారు శాతం ఉంటారనేది కరెక్ట్ లెక్కలు ఎవరి దగ్గర లేవు, కానీ పద్నాలుగు శాతం అయితే గ్యారంటీ అని చెప్పి నిన్నే టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఇచ్చాడు. సో కాబట్టి ఏంటి, ఇది అతిపెద్ద కమ్యూనిటీ. దళితులు ఉన్నారు, దళితులు కూడా పెద్ద కమ్యూనిటీ, దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉంటారు. కాకపోతే వాళ్ళల్లో మూడు గ్రూపులు ఉన్నాయి, ముగ్గురు మూడు రకరకాల ఆలోచన ధోరణులు ఉన్నాయి. ఉదాహరణకి వాళ్ళని పరయార్లు అంటారు, వాళ్ళది పెద్ద కమ్యూనిటీ దళితుల్లో. ఇప్పుడు ఆ తమిళ వలవన్న అతను దానికి సంబంధించిన వ్యక్తే, వాళ్ళు దాదాపు పదకొండు పన్నెండు శాతం ఉంటారని అనుకుంటున్నారు. రెండోది దేవేంద్ర కల కుల వల్లిల వెల్లలార్స్, వీళ్ళు ప్రధానంగా దక్షిణాదిన ఉంటారు, దక్షిణాదిన పశ్చిమాన ఉన్నారు. వీళ్ళు వీళ్ళు వీళ్ళ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి, కొంత జాతీయ భావాలు ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు ఎక్కువ మంది హిందువులు. పరయారుల్లో ఎక్కువ మంది వాళ్ళ క్రిస్టియన్స్ ఉన్నారు. అట్లానే అరుంధతీయులు ఉన్నారు. వీళ్ళు నీలగిరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు తక్కువ. ఈ దేవేంద్ర కుల వల్లిలారు ఐదు శాతం అయితే అరుంధతీయులు మూడు శాతం ఉంటారు. సో కాబట్టి మూడు గ్రూపులుగా ఉన్నారు, మొత్తం ఒకటిగా లేరు దళితులు. ఇక అందుకనే వన్ ఇయర్లు ఎందుకు ప్రతి వాళ్ళు దాన్ని వదిలిపెట్టుకోలేరంటే, అతి పెద్ద సామాజిక వర్గానికి ప్రతినిధిగా పిఎంకే ఇవాళ బయటకు వచ్చింది. పిఎంకే పెట్టింది అట్లా, పి రామదాస్ పెట్టినప్పటికీ ఆయన అంతకుముందు వన్ ఇయర్ సంఘానికి అధ్యక్షుడు కూడా. అయితే ఒకటి, ఇప్పుడు డాక్టర్ అంబుమణి రామదాస్ వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా అది వన్ ఇయర్ ఓటర్ బేస్ కీలకమైనా కూడా మిగతా వాళ్ళకి దగ్గరగా వెళ్ళటానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఆయన దీంట్లో కూడా మార్చు జెండాని మార్పు చేశారు. తర్వాత నీలం రంగు పెట్టి అంబేద్కర్కి ప్రధానమైనటువంటి భూమిక ఇచ్చాడు. డాక్టర్ అంబుమణి రామదాస్ సోషల్ జస్టిస్ ప్లాంక్ని ప్రధానంగా తీసుకొని ముందుకెళ్తున్నాడు. సో కాబట్టి కొంచెం ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది. కాబట్టి వాళ్ళు ఆ తర్వాత ఎందుకు ఇవాళ ఎన్డీఏ కూటమి బలపడటానికి కారణం ఏంటంటే సామాజిక కూర్పుని బాగా చేయగలిగిందండి ఈసారి Tamil nadu లో మాత్రం. మరి ఎంత మేరకు దీనివల్ల ప్రభావం ఉంటుందో చూడాలి. ఎందుకంటే వన్ ఇయర్ నేను చెప్పాను, దాదాపు పద్నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు, తేవర్లు ఇంకొక ఆరు నుంచి ఏడు శాతం ఉన్నారు, మొలక మొక్కలుత్తూర్స్. తర్వాత గౌండర్స్ వాళ్ళు ఆరు నుంచి ఏడు శాతం ఉన్నారు, పశ్చిమాన ఉంటారు కోయంబత్తూరు చుట్టుపక్కల. అట్లానే నాడార్స్ దక్షిణాన ఉన్నారు, నాలుగు నుంచి ఐదు శాతం ఉన్నారు. యాదవులు మొట్టమొదటిసారి నేను ఇప్పుడు ఈ కూటమిలోనే చూస్తున్నా, ఏంది డాక్టర్ దేవేంద్ర యాదవ్ అని ఆయనకు సీట్ ఇచ్చింది ఒకటి ఈ bjp ఎన్డీఏ కూటమిలో. సో వాళ్ళు తక్కువేం లేరు, నాలుగు నుంచి ఐదు శాతం ఉన్నారట. మొట్టమొదటిసారి రాజకీయంగా గుర్తింపు ఇచ్చింది ఎన్డీఏ కూటమి. నాయుడు తెలుగు ఆరిజిన్ వీళ్ళు మూడు శాతం ఉన్నారు. మొదలయ్యార్స్ వీళ్ళు ఎంటర్ప్రెన్యూర్ క్వాలిటీస్, ఇప్పుడు వెల్లూరు సీట్ ఇచ్చారు షణ్ముగం అలే. నా నాయుడు అంటే రాధికా శరత్ కుమార్కి ఇచ్చారు సీటు విరుద్ధనగర్. అట్లానే మొదలై మొదలయ్యార్స్ షణ్ముగంకి ఇచ్చారు వెల్లూరు, వాళ్ళు టూ త్రీ పర్సెంట్ ఉంటారు. రెడ్డియార్స్ వీళ్ళు తెలుగు ఆరిజిన్ పీపులే, వీళ్ళు వన్ పర్సెంట్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ తాలూకు నుంచే తెలుగు ఆరిజిన్ మదురైలో bjp రామశ్రీనివాసానికి సీట్ ఇచ్చింది. ఆయన అన్ని అందరినీ కలుపుకొని మంచి యాక్టివ్గా, అతనికి కూడా మంచి పేరుంది. ఆయన ప్రొఫెసరు ప్రొఫెసర్ రామశ్రీనివాసానికి మదురైలో గెలిచిన ఆశ్చర్యం లేదు. చాలా ఊహకందని వాళ్ళు గెలవచ్చు ఈసారి, అది వేరే విషయం. చెట్టియార్సు చాలా బిజినెస్ కమ్యూనిటీ తెలుసు కదా, చిదంబరం వీళ్ళు అందరూ అదే. పిళ్ళై మార్సు, ఎస్టీసు, తర్వాత Christians, Muslims six six percent ఉంటారనేది ఒక అంచనా. వీళ్ళు కాక లింగ్విస్టిక్ మైనారిటీస్ వీళ్ళు డబుల్ డిజిట్లో ఉంటారని ఒక అంచనా, పది శాతం దాకా ఉంటారని చెప్పి. హిందీ వాళ్ళు కూడా తిరుపూర్ కాన్స్టిట్యున్సీలో, కోయంబత్తూర్ కాన్స్టిట్యున్సీలో విపరీతంగా ఉన్నారు హిందీ మాట్లాడే వాళ్ళు కూడా. అట్లనే చెన్నైకి దగ్గరలో కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి రకరకాలు ఉన్నారు. బ్రాహ్మిన్స్ ఒక మూడు శాతం ఉంటారనేది. ఇదండి సామ సామాజిక కూర్పుని bjp bjp లో ఉండే వాళ్ళని వదిలిపెట్టేసేయండి, ఎందుకంటే వాళ్ళది ఒక జాతీయ పార్టీగా అయినా కూడా వాళ్ళు సామాజిక కూర్పుకి ప్రాధాన్యత ఇచ్చారు ఈసారి మాత్రం. సో ఇది అందుకనే మొట్టమొదటిసారి గట్టి పోటీ ఇస్తుందండి. ఇవాళ సర్వే సంస్థలు డిఎంకే అన్నా డిఎంకే ఇగ్నోర్ చేసినా సర్వే సంస్థలు కనీసం పదికి తక్కు తక్కువ కాకుండా ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్పి చెప్తా ఉన్నాయి. పదికి తక్కువ కాకుండా. మీరు ఒకసారి పశ్చిమంలో చూస్తే కోయంబత్తూరు అన్నామలయ్య పోటీ చేస్తున్నాడు కోయంబత్తూరులో, గ్యారంటీ సీట్ అని చెప్తున్నారు. అట్లానే తిరుప్పూరు పక్కన ఉన్నటువంటి తిరుప్పూరు కూడా గ్యారంటీ సీట్ అని చెప్తున్నారు. అట్లానే అటు దక్షిణాన పశ్చిమానికి మధ్యలో ఆ ఆ ఏరియాల్లో ఉండే తేని, ఏఎంఎంకే తరఫున టీటీవీ దినకరన్ పోటీ చేస్తున్నారు, అదో గ్యారంటీ సీటు చెప్తున్నారు. టెంకసి గట్టి పోటీ ఇచ్చే సీట్ అని చెప్తున్నారు జాన్ పాండియన్. అట్లనే మీకు తిరునల్వేలి దక్షిణాన తిరునల్వేలి కూడా చాలా మంచి పోటీ గ్యారంటీ సీట్ అని చెప్తున్నారు bjpకి పోటీ చేస్తున్నటువంటి దాంట్లో. మీరు అలా చాలా ఉన్నాయండి. కోస్తాలో చిదంబరం ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఆ కాత్యాయని అని ఆవిడ పోటీ చేస్తుంది, గ్యారంటీ గెలవచ్చు అనేటువంటి దాంట్లో అదొక కాన్స్టిట్యున్సీ చెప్తున్నారు. అట్లానే తంజావూరు కోస్తాలో ఎవరు ఊహించిన విధంగా తంజావూరు కూడా ఈసారి గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. నార్త్ వచ్చేసప్పటికి ధర్మపురి పిఎంకే వాళ్ళ సౌమ్య రామ అంబమణి రామదాస్ ఆవిడ పోటీ చేస్తూ ఉంది, ఆవిడ గ్యారంటీ గెలుస్తుందని చెప్తున్నారు. వెల్లూరు ఇందాకనే చెప్పాను షణ్ముగం పోటీ చేస్తున్నాడు, అది ఒక గ్యారంటీ సీటు చెప్తున్నారు. శ్రీ పెరంబలూరు ఇదొకటి, ఆ ఎస్ఆర్ఎం ఫౌండేషన్ ఇన్స్టిట్యూట్స్ ఆయన పోటీ చేస్తున్నారు, అది గట్టి పోటీ ఉంటుంది. ఎందుకంటే పోటీ చేసే వ్యక్తికి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టగలరు. డిఎంకే కుటు కుటుంబానికి very close K N Nehru, so ఆయన పోటీ చేస్తున్నాడు అక్కడ. తర్వాత మధురై, నేను ఇందాక చెప్పాను మధురైలో ఛాన్సెస్ బాగా ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత చెన్నైలో చాలామంది చెన్నై సౌత్ చెన్నై సౌత్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారండి. సరే, సీటు ఇవ్వటం దాని మీద ఇప్పటికీ చాలా వివాదం ఉంది. తమిళసై సౌందరరాజులకు ఇవ్వ ఇవ్వకుండా ఎస్జి సూర్యకి ఇచ్చుంటే బాగుండేదనే వాళ్ళ సంఖ్య చాలా బలంగా ఉంది. కాకపోతే ఆయన స్పోర్టిగా తీసుకొని ప్రచారం చేస్తున్నాడు. కానీ ఎవరు ఊహించనిది దయానిధి మారన్, చెన్నై సెంట్రల్ చాలా చిన్న కాన్స్టిట్యున్సీ అండి. చెన్నై సెంట్రల్ ఇప్పుడు మనకి థౌజండ్ లైట్స్, హార్బరు అవన్నీ అక్కడే ఆ చుట్టుపక్కల అవన్నీ కూడా ఉంటాయి. ఈ ఎగ్మోరు ఇవన్నీ ఉండేటువంటి ఏరియాలు. చాలా చిన్న కాన్స్టిట్యున్సీ. పోయినసారి యాభై ఎనిమిది శాతంతో గెలిచాడు ఆయన. ఈసారి ఎవరు ఊహించలేదు. అన్నాడీఎంకే వీక్ క్యాండిడేట్ని పెట్టింది, వాళ్ళ ఒప్పందం రహస్య ఒప్పందం అయి ఉండొచ్చు. కానీ డి bjp ఒక వినోద్ పి సెల్వం అని ముప్పై ఏడు సంవత్సరాల కుర్రాన్ని పెట్టిందండి. ముప్పై ఏడు సంవత్సరాలు. కానీ జనం చెప్తున్నారు తెలుసా, దయానిధి మారానికి ముచ్చెమటలు పోపిస్తున్నాడు, ముచ్చెమటలు పోపిస్తున్నాడు. పోయినసారి యాభై ఎనిమిది శాతంతో గెలిచినటువంటి దయానిధి మారన్ ఇవాళ పోటీ అయితే bjp పోటీ అనేటువంటిది వాళ్ళకి అర్థమైపోయింది టోటల్గా. సో ఎవరు ఊహించని విధంగా చెన్నై సెంట్రల్ అనేది ముందుకొచ్చింది. ఇలా చాలా ఉన్నాయి. మనం మెల్లిమెల్లిగా కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా చేసుకుందాం. పైకి మేకపోతు గాంభీర్యం చెప్పు ప్ర ప్రదర్శిస్తున్న లోపల వెన్నులో వణుకు డిఎంకేకి అన్నా డిఎంకేకి మొదలయ్యింది. ఇది మాత్రం నిజం. ఎన్ని సీట్లు గెలుస్తారు ఏమిటి అనేది ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత ఇంకొంచెం వివరంగా మనం చెప్పుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, డిఎంకే అన్నా డిఎంకేకి పోటీగా గట్టిగా ఈసారి మూడో మూడో కూటమి పోటీ చేయబోతుంది, చేస్తూ చేస్తూ ఉంది. సో కాబట్టి గెలుపు ఓటములను కూడా నిర్ణయించే స్థితిలో గణనీయమైనటువంటి స్థానాల్లో మూడో కూటమి ఉంది. చూద్దాం. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.